ఈ నవరాత్రులుగా ఉపాసన చేసేటప్పుడు మొట్టమొదటి 3 రోజులు మహాకాళీ స్వరూపంగా ఉపాసన చేస్తారు. తర్వాత 4, 5, 6 రోజుల్లో మహాలక్ష్మీ స్వరూపంగా ఉపాసన చేస్తారు. 7, 8, 9 రోజుల్లో మహాసరస్వతీ స్వరూపంగా ఉపాసన చేస్తారు. ఆ పరదేవతనే, ఆవిడే, ఆ దుర్గమ్మే. ఆ దుర్గమ్మనే 3 రోజులు ఒక రూపంగా, 3 రోజులు ఒక రూపంగా, 3 రోజులు ఒక రూపంగా ఉపాసన చేస్తారు. అంటే దాని అర్థం ఆమె వేరైపోతోందని కాదు, ఆమె ద్వారా మాకు ఈ ప్రయోజనము కలగాలని కోరుకుంటారు. ఇది యథార్థమునకు తెల్లవారుజామున చేసేటటువంటి పూజ మరునాడు సూర్యోదయం వరకు ఎలా రక్షణ కల్పిస్తూనే ఉంటుందో, అది ఎట్లా కృతజ్ఞతావిష్కారం అవుతుందో, సంవత్సరంలో చేసేటటువంటి శారదానవరాత్రులు కూడా సంవత్సర పర్యంతము అటు పుష్టిని పుష్టిని అనుగ్రహిస్తాయి. ఇందులో అమ్మవారిని మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అని ఉపాసన చేయవలసిన అవసరం కానీ, ఈ 3 పేర్లు చెప్పి దుర్గమ్మ దగ్గర పూజ చేయడం కానీ ఎందుకు ఋషులు నిర్ణయం చేశారు, ఎందుకు అట్లా సాంప్రదాయికంగా కొనసాగుతూ వస్తోంది అని పరిశీలనం చేస్తే అందులో కొన్ని అద్భుతమైనటువంటి విశేషాలు చెప్తారు. అంటే సమయాన్ని దృష్టిలో పెట్టుకుని నేను ఈరోజు ప్రసంగంతో పూర్తి చేస్తాను కాబట్టి విహంగ వీక్షణంగా దాని గురించి మాట్లాడతాను. మొట్టమొదటి 3 రోజులు చేసేటటువంటి మహాకాళీ ఉపాసన దేని కొరకు అంటే పుట్టుకతో మనని పట్టుకున్నటువంటి దుర్గుణములను పోగొట్టుకోవడం కోసం. నేను అన్న మాట మీరు జాగ్రత్తగా పట్టుకోవలసి ఉంటుంది. నేను ఒకదాన్ని పట్టుకున్నాను అనుకోండి, దాన్ని విడిచిపెట్టేయడం నా చేతిలో ఉంటుంది. నేను ఒక కర్ర పట్టుకున్నాను అనుకోండి, ఆ కర్రని వదిలిపెట్టేయడం నా చేతిలోనే ఉంటుంది, వదిలేసేయచ్చు. నన్ను వేరొకటి వచ్చి పట్టుకుందనుకోండి, జలగ నన్ను పట్టుకుందనుకోండి, అప్పుడు నేను కాదు పట్టుకున్నది, జలగ నన్ను పట్టుకుంది. జలగ నుంచి నేను విడిపించుకోవడం నా చేతిలో లేదు, జలగ విడిచిపెట్టాలి. జలగని విడిపించుకుందామని మీరు లాగే ప్రయత్నం చేశారనుకోండి, జలగ సాగినట్లు అంటారు, అది సాగుతుంది, వదలదు. అప్పుడు జలగ ఏది తగిలితే విడిచిపెట్టేస్తుందో అది జలగ నోటి దగ్గరేస్తారు. మేము చిన్నప్పుడు ఏట్లో ఈత కొట్టి స్నానం చేస్తుండేవాళ్ళం. జలగ పట్టుకునేది, పట్టుకుంటే ముందే ముగ్గు పట్టుకెళ్ళి అక్కడ పెట్టుకునేవాళ్ళం. పట్టుకెళ్ళి పెట్టుకుని ఆ ముగ్గు తీసి జలగ ఎక్కడ పట్టుకుందో అక్కడ దాని నోటి దగ్గర వేస్తే దానికి ఆ ముగ్గు వాసన వచ్చినా ముగ్గు తగిలినా విసుగు, అది వెంటనే వదిలిపెట్టి కింద పడిపోతుంది.
లేకపోతే అది నెత్తురు లాగుతుంది. కాబట్టి జలగ విడిచిపెట్టడానికి జలగకి ఇష్టం లేనిది ఏది వేస్తారో అలా మనని పట్టుకున్నది ఏదుందో దుర్గుణం, అది మనని విడిచిపెట్టేసేటట్టుగా ఏది కావాలో అది ఇవ్వగలిగినది ఎవరు అంటే అమ్మవారే. ఆవిడే ఇవ్వాలి. జన్మతః మనం ఎంత వద్దు అన్నా మనని పట్టుకునేవి ఆరు ఉంటాయి. అందుకని వాటిని షడ్రిపులు అంటారు. కామ, క్రోధ, లోభ, మద, మోహ, మాత్సర్యములు, ఈ ఆరు. ఈ ఆరు ఎప్పుడూ మనిషిని పట్టుకుని ఉంటాయి. వీటికి అభ్యాసం అక్కర్లేదు. వీటికి గురువుగారి దగ్గరికి వెళ్ళడం కానీ, పుస్తకాలు చదువుకోవడం కానీ, శిక్షణా తరగతులకు వెళ్ళడం కానీ అవేం అవసరం లేదు. మనిషి కామాన్ని పొందడానికి ఎక్కడికో వెళ్ళి ఏవో అభ్యాసం చేయక్కర్లేదు, పుట్టుకతో వచ్చేస్తుంది. కామము అంటే అన్ని వేళలా స్త్రీ పురుష సంబంధమైన కామముగా భావన చేయకూడదు. నిరంతరము పుట్టేటటువంటి కోరికలు ఏమున్నాయో వాటిని కామము అని పిలుస్తారు. ఇప్పుడు ఈ కామము ఏం చేసేస్తూ ఉంటుంది అంటే మనిషిని గిర్ర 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 తిప్పుతూ ఉంటుంది. మనిషి జన్మ యొక్క ప్రయోజనాన్ని కానీ కాలము యొక్క విలువను కానీ తెలియనివ్వదు. అది సుడిగాలి వచ్చినప్పుడు ఒక ఎండుటాకు ఎలా తిరుగుతుందో కామమునకు వశపడిపోయినటువంటి వ్యక్తి అట్లా తిరుగుతూ ఉంటాడు. ఎప్పుడూ ఏదో కోరిక, ఆ కోరిక తీర్చుకోవడానికి ప్రయత్నం చేసి ఏదో తీసుకొస్తూ ఉండడం. అగ్నిహోత్రంలో నెయ్యి పోస్తే అగ్నిహోత్రం ఆరుతుంది, నీళ్లు పోస్తే ఆరుతుంది. ఎన్నిసార్లు ప్రయత్నం చేసి ఎన్ని కోరికలు తీర్చుకున్నా కొత్త కోరికలు పుడుతూనే ఉంటాయి. అయితే ఇక్కడ మీరు ఒక విషయాన్ని జాగ్రత్తగా పరిశీలనం చేయవలసి ఉంటుంది. అమ్మవారి అనుగ్రహము అన్న మాటకు అర్థం ఏమిటంటే, దుర్గమ్మని మహాకాళీ స్వరూపంగా ఎందుకు ఆరాధన చేస్తారంటే, ఏ కోరికలు మనలోంచి పుడుతున్నాయో ఆ కోరికలు పుట్టకుండా చేసేయమని ఎవరూ చెప్పరు. ఎందుకనంటే అవసరములు అని కొన్ని ఉంటాయి. చతుర్విధా భజంతే మాం జనా సుకృతినోర్జున ఆర్తో జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీచ భరతర్షభ అంటాడు. ఒక బ్రహ్మచారి ఉన్నాడనుకోండి, నేను బాగా వేదాధ్యయనం చెయ్యాలి, నేను గురువుగారిని వినయంతో ఆరాధన చెయ్యాలి, నేను బ్రహ్మచర్యంలో నేర్చుకున్నది ఏదుందో అదే నాకు జీవితాంతం విద్య బాగా ఉపయోగపడుతుంది అన్న ఉత్సాహం ఉండాలి. ఆ ఉత్సాహంతో ఆ సంతోషంతో అతను చెయ్యవలసినటువంటి పనులు చెయ్యాలి. అసలు మనసుకి ఉత్సాహం ఉండకూడదు, ఏ కోరిక ఉండకూడదు, అలా నిద్రాణంగా మనిషి పడుండాలి అని శాస్త్రాలు చెప్పవు. అసలు పరమోత్సాహంగా ఉండాలి ఇప్పుడు అని చెప్తుంది రామాయణంలో. అనిర్వేద శ్రేయోమూలం అనిర్వేద పరం సుఖం అనిర్వేదో హి సతతం సర్వార్థేషు ప్రవర్తక కరోతి సఫలం జన్మో కర్మయత్తత్ కరోతి సహ తస్మాద్ అనిర్వేద కృతం యత్నం చేష్టేహముత్తమం అంటారు.
మనిషి నిరుత్సాహం లేకుండా సంతోషంతో ఉండగలగడం కన్నా లక్ష్మీ కటాక్షం లేదు. అనిర్వేద శ్రియోమూలం అనిర్వేద పరం సుఖం. ఉత్సాహంగా ఉండగలగడమే గొప్ప సుఖం. అనిర్వేద పరం సుఖం అనిర్వేదో హి సతతం సర్వార్థేషు ప్రవర్తక. పరమోత్సాహంతో కార్యాన్ని చెయ్యాలని ప్రయత్నించేటటువంటి వాడు ఎవరుంటాడో ఆయన ఏ కార్యాన్నైనా సాధించగలుగుతాడు. నిజానికి అది లేనప్పుడు జీవితంలో ఇక ఏది ఉన్నా ప్రయోజనం లేదు. ఆ ఉత్సాహం అన్నది మనస్సులో ఉండాలి. మనసులో ఉండి మంచి పనులు చెయ్యాలన్న తాపత్రయం ఉండాలి. నిరంతరం కోరికలు, అక్కర్లేని విషయాల చుట్టూ పరుగులు తీస్తూ వాటిని తీర్చుకోవడంలో ఉండేటటువంటి ఉత్సాహం తిరగబడాలి. తిరగబడి తాను మనుష్య జన్మ ఎత్తినందుకు ఏ పరమ ప్రయోజనమైన కార్యక్రమములను నెరవేర్చాలో, మంచి మంచి కార్యాలు చెయ్యాలి అంటే మంచి మంచి సంకల్పాలు రావాలి. సంకల్పాలు ఎక్కడ వస్తాయి? మనసులో వస్తాయి. మనసులో మంచి సంకల్పాలు రావాలి అంటే మనసుని పోషించాలి. శరీరాన్ని పోషించడానికి నోటి ద్వారా అన్నం తింటాం. మనం ఎంత పరిశుభ్రమైనటువంటి ఆహారాన్ని, శ్రేష్టమైన ఆహారాన్ని, పోషకత్వం ఉన్న ఆహారాన్ని తింటామో శరీరం అంత బలంగా ఉంటుంది. ఒక్క నోటి నుంచి వెళ్ళే ఆహారముతో శరీరము పోషింపబడుతుంది. ఐదు కన్నాలలోంచి వెళ్ళేటటువంటి విషయముల వలన మనసు పోషింపబడుతుంది. కంటితో ఎప్పుడు ఏది చూస్తా అంటాడో దాని వలన మనసు ప్రభావితమవుతుంది. ఏది వింటుంటాడో దాని వలన ప్రభావితమవుతుంది. ఏది ముట్టుకుంటాడో దాని వలన ప్రభావితమవుతుంది. ఏది వాసన చూస్తూ ఉంటాడో దాని వలన ప్రభావితమవుతుంది. మీరు చూసేవన్నీ మంగళప్రదమైన విషయములు, మీరు చూసేవన్నీ శుభప్రదమైనటువంటి విషయములు అనుకోండి. మీరు దేవాలయాల వంక చూడడం, మహాత్ముల వంక చూడడం, మంచి విషయాలు, మంచి పుస్తకాలు, ఇంట్లో ఎటు చూసినా, ఏ కిటికీ వైపు చూసినా, ఏ అలంకారం చూసినా, ఏ గూడు వంక చూసినా అన్ని పరమోత్కృష్టమైనవే ఉన్నాయనుకోండి. అవి మీ మనసుని ఎప్పుడూ కూడా సత్వగుణంతో ప్రకాశించేటట్టుగా చేస్తాయి. కన్ను ఎటు తిప్పినా మంచి విషయాలు కనపడుతున్నాయనుకోండి, మనసు సత్వగుణంతో ఉంటుంది. వినేవన్నీ అనుద్వేగకరం వాక్యం అంటాడు గీతాచార్యుడు. ఉద్వేగం కల్పించకుండా శాంతిని కల్పించేవి మీరు వింటున్నారనుకోండి, అవి మీ మనసుకి శాంతినిస్తాయి. ఇంట్లో చాలా మంచి పుస్తకాలు ఎన్నో ఉండి మీరు ప్రతిరోజు కాసేపు ఆ పుస్తకం చదువుతున్నారనుకోండి, అది మీ మనసుని ప్రభావితం చేస్తుంది. మీ మనసు ఎంత ఆరోగ్యవంతంగా, ఎంత బాగా ప్రభావితమవుతుందో అందులోంచి అన్ని మంచి సంకల్పములు ఉదయిస్తాయి.
నేను ఈ మంచి పని చెయ్యాలి, ఎట్లాగైనా ఈ మంచి కార్యాన్ని నేను సాధించాలి అన్న ఉత్సాహం పుడుతుంది. ఇప్పుడు ఆ కార్యాన్ని చెయ్యడం కోసం మనసు నిరంతరం ఆలోచనలు చేస్తుంది, తన శక్తిని వినియోగిస్తాడు. ఆ ఉత్సాహం మరణించకూడదు, కార్యములు మంచివి చెయ్యాలి. ఆ చెయ్యడం చేత మనిషి కీర్తి పొందుతాడు. భర్తృహరి నీతి శతకం చేస్తూ ఒక మాట అంటాడు, ఆపదలందు ధైర్యగుణ మంచిత సంపదలందు దాల్మియున్ భూపసభాంతరాళమున పుష్కళ వాక్చతురత్వము వాజి బాహాపటు శక్తియున్ యశమునందనురక్తియు ప్రకృతి సిద్ధగుణంబులు సజ్జనాళికిన్ అంటాడు. ఒక ఆపద వస్తే మృత్పిండం పడిపోయినట్టు, మట్టి ముద్ద చెయ్యి జారి కింద పడిపోతే ఎట్లా పడిపోతుందో అట్లా పడిపోకుండా, బంతి కింద పడితే మళ్ళీ ఎలా పైకి లేస్తుందో అట్లా ఉత్సాహంగా మళ్ళీ పైకి లేవగలగాలి. అటువంటి గుణాన్ని ఎవరిస్తుంది అంటే అమ్మవారిస్తుంది. కేవలముగా ఇంద్రియములతో రంజకత్వమును పొందుతూ ఎంతసేపు శరీరంతో సంతోషపడుతున్నానా లేదా సంతోషపడుతున్నానా లేదా అని కాకుండా ఉత్తమ కార్యములను సాధించి జీవితాన్ని సద్వినియోగం చేసుకోగలిగినటువంటి లక్షణము కలగాలి అంటే ముందు లోపల ఉన్నటువంటి దుర్గుణములను తుడిచేయాలి. మీరు చూడండి, అవసరం ఉన్నా లేకపోయినా ఇంటిని రెండు పూట్ల తుడిచేస్తారు. ఎందుకు తుడిచేస్తారు అంటే ఇంటి లోపల ఏ మంచి పనులు చేశారన్న దానికన్నా ముందు ఇంట్లోకి చేరిపోయినటువంటి దుర్గుణములను తీసేయాలి. ఇంట్లో చేరినటువంటి ఉండకూడని విషయాలు ఏముంటాయో అవి తుడిచి తీసేస్తారు ఆరోగ్యంగా ఉండడానికి. అట్లాగే మనలో జన్మజన్మాంతర సంస్కార బలంగా వాసనా బలంగా చేరిపోయిన దుర్గుణములు ఏ ఉంటాయో ఆ దుర్గుణములు తొలగిపోవాలి అంటే దానికి ఒకే ఒక్క ఆధారం ఏమిటంటే పరదేవత యొక్క పాదములు పట్టుకోవాలి. అమ్మవారి గొప్పతనం ఎక్కడుంటుంది అంటే మీరు ఎప్పుడు ఏ కదలిక చెప్పండి అది అమ్మవారి పరం అవుతుంది. ఎందుకనంటే కదలిక అని మీరు అనగానే అది శక్తి సంబంధం. ఏ కదలిక అయినా అమ్మవారి అనుగ్రహంతోనే జరుగుతుంది.